నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నికల సందర్భంగా CM Revanth Reddy road show, ఇరు పార్టీలపై fire. YCP leader Posani Krishnamurali press meet, TDP నేతలపై ఫైర్. ఎన్నికల సందర్భంగా ఆర్మూర్లో CM Revanth Reddy road show నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గ్రామాలకు గ్రామాలే తరలి వచ్చి ఎక్కడికక్కడ సాదరంగా ఆహ్వానించి స్వాగతం పలుకుతుంటే నేను ఆర్మూరు గడ్డ మీద కాలు పెట్టేటప్పటికి సాయంత్రం 5 అయ్యింది. అయినా ఆర్మూరు బిడ్డలు, ఆర్మూరు రైతాంగం, ఆర్మూరు యువకులు మిట్ట మధ్యాహ్నం అన్నం తినకుండా సాయంత్రం అయినా మీరందరూ ఎదురు చూసి ఆనాడు నాకు స్వాగతం పలికి నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి కాంగ్రెస్ పార్టీకి సోనియా గాంధీ గారికి ఒక నమ్మకాన్ని ఇవ్వడంతో శ్రీమతి సోనియా గాంధీ గారు నన్ను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అవకాశం రావడానికి ఆనాడు ఆర్మూర్లో ఈ రైతాంగం చేసిన దీక్ష, ఆనాడు మీరు అండగా నిలబడ్డారు కాబట్టి ఈనాడు పిసిసి అధ్యక్షుడినై రాష్ట్రం నలుమూలల తిరిగి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ప్రతి పేదవాడి తలుపు తట్టి ప్రతి పేదవాడి గుండెకు చేరుకొని ప్రజల్ని సమన్వయం చేసి 4 కోట్ల ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ వెంట నడిపించినందుకు ఈనాడు ప్రజలు ఆశీర్వదించి 65 సీట్లు గెలిపించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసి మళ్ళీ ఈరోజు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ముందల నిలబడి నేను ఈరోజు మాట్లాడుతున్న మిత్రులారా, ఈరోజు నేను ఈ స్థాయికి చేరడానికి ఆనాడు ఆర్మూరు రైతాంగం అండగా నిలబడడమే ఈరోజు ఎంతో ఉపయోగపడ్డది అని చెప్పి నేను మీ ముందు చెప్పదలుచుకున్నా. మిత్రులారా, ఈరోజు మీరు ఆలోచన చేయండి. 2014లో 100 రోజుల్లో చక్కెర కర్మాగారం తెరుస్తా అని మాట ఇచ్చి చంద్రశేఖరరావు కుమార్తె కల్వకుంట్ల కవిత ఎన్నికల బరిలో దిగింది. ఆ ఎన్నికల్లో 100 రోజులు కాదు కదా, 10 ఏళ్ళైనా చక్కెర కర్మాగారం తెరవకపోవడంతో ఆనాడు అండగా నిలబడి నిజామాబాద్ నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు పంపించిన మీరు ఈ ప్రాంత రైతాంగం వాళ్ళని నమ్మించి మోసం చేసినందుకు, ఈ నిజామాబాద్ ప్రాంత రైతులను నట్టేట ముంచినందుకు అందరూ ఏకతాటిపైకి వచ్చి దాదాపుగా 2019లో 100 మంది నామినేషన్ లేచి మీ ప్రతాపాన్ని చూపించి ఆనాడు మీ రైతాంగతోని పెట్టుకుంటే, మీకు మాట ఇచ్చి మోసం చేస్తే తప్పకుండా బండకేసి కొడతామని ఆర్మూరు ఈ ప్రాంత రైతులు నిరూపించారు. అదేవిధంగా 2019లో ఒక గుండాయన మీకు బాండ్ పేపర్ రాసిచ్చిండు. 5 రోజుల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంపీగా గెలిచిన 5 దినాలల్లో నిజామాబాద్ పసుపు రైతాంగానికి నిజామాబాద్కు పసుపు బోర్డు తెస్తా అని బాండ్ పేపర్ రాసి ఇవ్వడమే కాదు, రాజ్నాథ్ సింగ్ నాడు ఈడికి పిలిపించి మీకు అందరికి మాట ఇప్పించిండు. రామ్ మాధవ్ గారిని ఈ ప్రాంతానికి ఆహ్వానించి రామ్ మాధవ్ గారి చేత కూడా మీకు మాట ఇచ్చిండ్రు. మీరు అనుకున్నాడు మావాడే మా బిడ్డనే పసుపు బోర్డు ఇప్పిస్తా అంటున్నాడు కదా, పసుపు రైతాంగాన్ని ఆదుకుంటా అంటున్నాడు కదా, అందుకే కవితను బండకేసి కొట్టి ఈ గుండును పార్లమెంటుకు మీరు పంపించిండ్రు. నేను ఇవాళ మా ఆర్మూరు యువకుల్ని నేను అడుగుతున్నా, 5 ఏండ్లు అయిపోయింది, మోడీ ప్రధానమంత్రి అయి 10 ఏండ్లు అయిపోయింది, మళ్ళా ప్రధానమంత్రి గారు వచ్చి.
టీడీపీ ఎమ్మెల్సీ అశోక్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం జగన్పై ఆయన మండిపడ్డారు.
పెట్టారు. రేపు ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సి పెడతాం. టీచర్లు లేకుండా, టీచర్లకు ట్రైనింగ్ లేకుండా ఇంగ్లీష్ మీడియం ఎట్లా రన్ అవుద్ది? వాళ్ళని లిక్కర్ షాపుల దగ్గర బాత్రూమ్ ఫోటోలు తీయమని చెప్పి వాళ్ళని అవమానించి వాళ్ళ గౌరవాన్ని గంగలో కలిపి వాళ్ళని సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా ట్రీట్ చేస్తున్న నువ్వు విద్యా విధానం గురించి మాట్లాడతావు. కాబట్టి ఈ రాష్ట్రంలో విద్య నాశనమైనంతగా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా విద్యా వ్యవస్థ నాశనం కాలేదు. దాని కారణం జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం. అతను నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకురావడం వల్ల ఆ స్కూళ్ళన్నీ కూడా మెర్జ్ అయిపోయి అంగన్వాడీల్ని ప్రైమరీ స్కూల్స్గా, ప్రైమరీ స్కూల్స్ హై స్కూల్స్గా, 2 కిలోమీటర్లు ఉండాల్సిన స్కూళ్ళన్నిటిని కూడా ఎక్కడో పెట్టి పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళలేని పరిస్థితుల్లో అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తే, దగ్గరలో ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ఇవాళ ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయింది. డిఎస్సి లేదు, ఇంకా 5 రోజులు నువ్వు పెట్టేదేంటి, చచ్చేదేంటి? ఈ రకంగా విద్యా వ్యవస్థ నాశనం చేసింది నువ్వు. అసలు ఇంగ్లీష్ మీడియం గురించి నువ్వు మాట్లాడతావేంటి? నీకేం హక్కు ఉంది? ఓ జీవో ఇస్తే అయిపోద్దా? ఆ జీవోతో మేము కూడా ఇచ్చాం, ఆల్ మున్సిపల్ హై స్కూల్స్ వాటిలో ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పి పెడితే నారాయణ గారి టైంలో టీచర్ సంఘాలు వచ్చి రిక్వెస్ట్ చేసినాయి, సార్ ఇలా సడన్గా పెడితే అట్ట మా ట్రైనింగ్ సిలబస్ అంతా ఇంగ్లీష్ మీడియంలో ఉండాలి, మా ట్రైనింగ్ ఇవ్వాలి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి పెట్టుకోండి, మాకు అబ్జెక్షన్ లేదంటే దాన్ని వాయిదా వేయడం జరిగింది.
ఇవాళ నువ్వు జీవో ఇచ్చావు, అయిపోయింది, నీ బాధ్యత అయిపోయింది. ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, దానికి టీడీపీ అడ్డుపడుతుంది. ఇంత దుర్మార్గమైన ప్రచారం బహుశా రాజకీయ వ్యవస్థలో ఎక్కడ చూడలేదు. ఇక మూడోది ఆరోగ్యశ్రీ. ఇవాళ 1500 కోట్లు నెట్వర్క్ హాస్పిటల్స్ బాకీ ఉన్నామని చెప్పి వాళ్ళు లెటర్ ఇచ్చారు. ASHA, association of speciality super speciality hospitals, నువ్వు 1500 కోట్లు బకాయి ఉన్నావు కాబట్టి ఆ 15 కోట్లు చెల్లిస్తేనే మేము ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్ చేస్తామని చెప్పి. ఇది ఇవాళ సమస్య కాదు. ఎంప్లాయీస్ ఈహెచ్ఎస్ ఆపేశారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోకి వచ్చాడో ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అది సక్రమంగా నడిచింది. అక్కడి నుంచి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఆపేయటం, గవర్నమెంట్ పిలిచి బెదిరించడం, లొంగకపోతే ఒక 500 కోట్లు 400 కోట్లు ఇచ్చి ఇదిగో డబ్బులు ఇస్తున్నాం, మీరు కంటిన్యూ చేయండి. అలా ఆరోగ్యశ్రీని ఏ రోజున కూడా సవ్యంగా నడిపిన దాఖలా లేవు. ఇవాళ టీడీపీ ఏం చెప్తుంది? ప్రతి కుటుంబానికి రాష్ట్రంలో అంటే ఆర్థిక స్థాయితో సంబంధం లేకుండా ఒక మెరుగైన ఇన్సూరెన్స్ స్కీమ్, అంటే ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొస్తాము. ఎవరు కూడా జేబులో రూపాయి, నువ్వు 1000 రూపాయలు దాటితే ఆరోగ్యశ్రీ పెడతా అన్నావు, ఎక్కడ పెట్టిందా? నా కేసే నేను చెప్తున్నాను. నేను సర్జరీ చేయించుకుంటే అది దాదాపుగా 4 లక్షలు అవుతే నాకు 1,60,000 మాత్రం వచ్చినాయి. ఎందుకంటే అన్ని ప్యాకేజీ రేట్లకి హాస్పిటల్స్ ఎవరు చేయట్లా, వాళ్ళకి లాభం వస్తే చేస్తున్నారు. డెంటలు, మోకాలు కీలు మార్పిడి, I special, ఐలో కొన్ని ఏదైతే ప్యాకేజ్ మాకు పర్లేదు డబ్బులు వర్కౌట్ అవుతుంది అనుకుంటే ఆ ప్యాకేజ్ చేస్తున్నారు, మిగతా ప్యాకేజ్ చేయట్లేదు.
YCP leader Posani Krishnamurali media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
6,000 ఎప్పుడు వస్తాయి? 5-6 నెలలు వస్తాయి. మళ్ళీ ఎప్పుడు వెయిట్ చేస్తారు ఈ పేదోళ్ళు? మళ్ళీ 5 ఏళ్లు తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తే అప్పుడు మనకు డబ్బులు వస్తాయి కదా అని అప్పటిదాకా వెయిట్ చేస్తూ ఉంటారు. ఒక జీవోత్సవాల్లాగా. ఇది వద్దు, పేదవాడు జీవోత్సవం కాదు, పెద్దవాడు జీవోత్సవం కాదు అని చెప్పి ఈ పథకాన్ని ప్రవేశపెట్టాడు. దీనికి అన్ని చదువులు కానీ, విజ్ఞానం కానీ, నాడు నేడు అన్నా కానీ, ఆరోగ్యం అన్నా కానీ, మీ ఇంట్లో బట్టలు లేవు, అన్నం లేదు, కూడు లేదు, గుడ్డ, ఇన్ని చూసి ఈ పథకాలు ప్రవేశపెట్టాడు. మీరు అనుకుంటున్నారు పంచుతున్నారు అనుకుంటున్నారు. నేను అంటున్నాను, అర్బన్లో ఉండే మహానుభావులు, డబ్బున్న వాళ్ళు, ధనవంతులు, ముఖ్యంగా చెప్తే ఎగ్జాంపుల్ మా కమ్మ వాళ్ళు కూడా, అలాగే డబ్బున్న కాపు మహారాజులు కూడా అదే టౌన్లో ఉంటూ మీరు కూడా ఎంతో మందికి లక్షల రూపాయలు పంచుతున్నారు కదా పేదలకి. పేదలు నేను కమ్మవాణ్ణి. అరే ఊళ్ళలో మన కమ్మవాడు ఉన్నాడు, వీడు బాగా చదువుతున్నాడు, వీడి డబ్బులు లేవు అని వాడికి 10,000 5,000 ఇచ్చుకుంటూ ఈ మనం ఇస్తే వాడు చదువుకొని మనలాగే పెద్దాడవుతాడు కదా అని వీళ్ళు డబ్బున్న కమ్మవారు డబ్బు లేని పేదవాళ్లకి, డబ్బున్న కాపు నాయకులు రాజకీయ నాయకులు కాదు, గుంటూరులో ఉన్నారు చూడండి, ఆ మన మహానుభావుడు గుంటూరులో తులసి రామచంద్ర ప్రభు, అతను కొన్ని వందల కాదు వేలాది మంది కాపు కుర్రోళ్ళకి, అమ్మాయిలకి, అబ్బాయిలకి తన సొంత డబ్బులతో లక్షల్లో చదివిస్తున్నాడు. అలా మీరు డబ్బులు ఇస్తున్నారు కదా. అలాగే నేనే ఎగ్జాంపుల్, నేను ఇక్కడికి పేదవాడిని, నేను 7th class పెద్దకాకంలో చదివా. ఆ తర్వాత భయం, మా నాన్న బరిగొడ్లు తిప్పుతాడేమో, పొలంలో కూలీకి పంపిస్తాడేమో అంటే మా నాన్న నా ముఖం చూసి బాధపడి ఈ ఏడ బాగా చదివితే బాగుండే అని తీసుకెళ్లి మోతడకలో పెట్టాడు. తెలుసు మీకు మోతడక ఇక్కడ అమరావతి రోడ్లో. అక్కడ అయిన వాళ్ళు ఇటు నా బిడ్డను చదివించండి, నేను డబ్బులు ఇవ్వలేకపోతున్నానంటే ఆ దయతో 10th class చదివా. 10th class మంచి మార్కులతో పాస్ అయ్యా, దగ్గర దగ్గర ఫస్ట్ క్లాస్తో. మళ్ళీ మా నాన్న ఎదురు నుంచుంటే మా నాన్న మళ్ళీ నా ముఖం చూశాడు. నేను ఇట్టా ఇట్టా తలుపుతుంటే మళ్ళీ నేను బరిగుడ్లు కాపిస్తాడేమో అంటే మళ్ళీ తీసుకెళ్లి జేకేసీ కాలేజీ స్టూడెంట్ ఎంకేఆర్ గారు, మారుపూడి కోటేశ్వరరావు గారు మా పెదకాకని మా నాన్నకి తెలుసు. అరే కోటేశ్వరరావు, వీడు బాగా చదువుతున్నాడు రా, మా నా దగ్గర డబ్బులు లేవు, నువ్వేమైనా సహాయం చేస్తావా? వాడు నాకు వదిలేయి సుబ్బారావు. ఆయన నన్ను తీసుకెళ్లి జేకేసీ కాలేజీలో చేర్పించారు. ఒక్క రూపాయి కూడా మా దగ్గర లేదు, ప్రామిస్లో ఏం టెలింగ్ you, ఒక్క రూపాయి కూడా లేదు. సరే, అక్కడి నుంచి గుజ్జనగోళ్ళు ఉంది గుంటూరులో ఎక్కడో జేకేసీ కాలేజీ, మా ఊరు పెదకాకాని. ఇక్కడ నుంచి బస్సు ఎక్కి వెళ్ళాలి, బస్ స్టాండ్ లో దిగి మళ్ళీ బస్సు ఎక్కి జేకేసీ కాలేజీకి వెళ్ళాలి. రూపాయిన్నర 2 రూపాయలు రోజు అవుతాయి. మా ఇంట్లో పావలా కూడా లేదు. ఎట్టా అంటే పాప ఆ ఎంకేఆర్ గారు నన్ను కమ్మ హాస్టల్లో చేర్పించాడు. కమ్మ హాస్టల్లో చేర్పిస్తే కమ్మ హాస్టల్లో అంత డబ్బులు మనం ఎక్కడ కడతాం? కమ్మ హాస్టల్లో.
నర్సాపూర్లో మాజీ సీఎం కేసీఆర్ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు.
పడుతుంది. కోతలైనవి కల్లాలైనవి, ఇప్పుడు రైతు బంద్ వేస్తా అంటారు. ఇంతకన్నా పెద్ద జోక్ ఇంకేమైనా ఉంటుందా?
కాబట్టి నేను అనేది ఏంటంటే, ఒక తల లేకుండా తోక లేకుండా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా తెలంగాణ నష్టపరుస్తూ ఉంది. కరెంటు కోతలు పెట్టడం వల్ల హైదరాబాద్ నగరంలో పరిశ్రమలు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది, IT industry దెబ్బతినే పరిస్థితి ఉంది. మన నర్సాపూర్ ప్రాంతానికి వస్తే బ్రహ్మాండంగా నేను కోమటి బండల నుంచి ప్రత్యేకమైన లైన్ వేయించిన మంచినీళ్ళు బాగా రావాలని, కాళేశ్వరం ప్రాజెక్టుతోని నర్సాపూర్ లింక్ కావాలని, ఇక్కడ 1,50,000 ఎకరాలకు నీళ్లు రావాలని మన శంకరంపేట నుంచి కాలువలు తవ్వుతా ఉన్నారు. అవన్నీ మీ కళ్ళ ముందట్నే ఉన్నాయి. మల్లన్న సాగర్ నుంచి ఒకసారి నీళ్లు రావడం మొదలైతే నర్సాపూర్ బంగారు తునుక అవుతుంది. దాన్ని మనం ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందనే నమ్మకం నాకు లేదు. దానికోసం ఆ కాలువ పూర్తి కావాలి, మల్లన్న సాగర్ నుంచి బ్రహ్మాండంగా నర్సాపూర్కు నీళ్లు రావాలి అంటే ఎంపీగా వెంకట్రామరెడ్డి సార్ గెలవాలి. ఎందుకంటే మనందరం కలిసి యుద్ధం చేస్తే తప్ప ఈ ప్రభుత్వం నీళ్ళు ఇచ్చేటువంటి ఆచారంలో లేదు. మనకు అర్థమైతా ఉంది. ఏ ఒక్క హామీ నెరవేర్చలే, ఇంకా నెరవేర్చే ఆశ కూడా లేదు. మనకు ఇబ్బంది కలుగుతూ ఉంది. అటు విద్యార్థి లోకాన్ని గోల్మాల్ చేసినారు, అన్ని రకాలుగా కూడా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ ఎన్ని రకాలుగా నర్సాపూర్ అభివృద్ధి చేసిండో మీకు తెలుసు. మున్సిపాలిటీకి నేను 25 కోట్ల రూపాయలు ఇచ్చిన వాటిని కూడా వాపసు తీసుకొని పోతా ఉన్నారు. గ్రామాల డెవలప్మెంట్ కోసం కూడా డబ్బులు ఇచ్చినాం, వాటిని కూడా వాపసు తీసుకొని పోతా ఉన్నారు. ఏ రకంగా కూడా క్యాన్సిల్ చేయడమే తప్ప ఏ విధంగా మనకు ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మన కొల్చారం మండలంలో మల్లినాథ సూరి పేరు మీద మనం యూనివర్సిటీ పెడదామనుకున్నాం, దాన్ని కూడా చేసే పరిస్థితులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు హల్దీ వాగు మీద, మంజీర నది మీద ఎన్ని చెక్ డ్యాములు నేను కట్టించినో మీకు తెలుసు. 10 చెక్ డ్యాములు కట్టినాం, దాంతో పంటలు బ్రహ్మాండంగా పండించుకున్నాం. దాన్ని అంతా కూడా ఇలా దెబ్బతీసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అంటే తాగునీళ్లు రావు, సాగునీళ్లు రావు, కరెంటు రాదు, పేదల సంక్షేమం లేదు. ముసలోళ్లకు 2000 రూపాయలు మనం పెన్షన్ ఇచ్చినాం, వీళ్ళు 4000 ఇస్తామన్నారు. వచ్చినాయా 4000 రూపాయలు? వచ్చే నమ్మకం ఉన్నదా? అంటే ఈ విధంగా ఏ ఒక్క హామీ నెరవేర్చలే. ప్రతిదానికి ఏదో కొండి పెట్టడం, తొండి పెట్టడం, అబద్ధాలు చెప్పడం. పైగా వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ వచ్చి మొన్న నిర్మల్లో మాట్లాడుకుంటూ గవర్నమెంట్ ఆల్రెడీ 2500 రూపాయలు ఇస్తా ఉన్నదని చెప్పినారు. మహిళలకు, ప్రతి ఇంట్లో మహిళలకు 2500 ఇస్తామన్నారు. వచ్చిందా? ఒక్కరికి కూడా రాలేదా? నర్సాపూర్ కాడ వచ్చిందట కదా, తెత్తానే మదన్ రెడ్డి కాంగ్రెస్లో వచ్చిందట కదా.
తేలేదా మదన్ రెడ్డి? నిజమా? మరి ఎందుకు పోయిండా మదన్ రెడ్డి? పైసలకా? మీ అందరికి కూడా నా చరిత్ర, మదన్ రెడ్డి చరిత్ర తెలుసు. అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పుడు ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తామంటే ఓడిపోయిండు. 2 సార్లు ఎమ్మెల్యే చేసింది కేసీఆర్ కదా. మరి 70 ఏళ్ళ వయసులో ముసల్తనానికి కుసుమగూడాలన్నట్టు ఎవరిని ఉద్ధరిద్దామని పోయినట్టు మదన్ రెడ్డి ఏం చేద్దామని పోయినట్టు? ఇది ధర్మమేనా? మనందరినీ ఇడిచిపెట్టిపోయిన మదన్ రెడ్డికి మీరే బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అసెంబ్లీ ఎలక్షన్ల కంటే కూడా పెద్ద మెజారిటీ ఇచ్చి వెంకట్రామరెడ్డిని గెలిపియాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ కాలువ పని చాలా ముఖ్యం మనకు. మల్లన్న సాగర్ నుంచి వచ్చే కాలువ అది మన బతుకు తెరువు. నాకు మనం నర్సాపూర్ మీద ఉండే ప్రేమతోని సునీత గారు గెలిచిన కాడి నుంచి దాన్ని స్పీడ్ పెంచి నీళ్లు తెచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ మెడలు వంచి నీళ్లు తేవాలంటే ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాలి. ఆయనతో పాటు మనందరం కూడా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉండాలి. కాంగ్రెస్ మెడలు వంచైనా సరే ఈ కాలువ పని పూర్తి చేసుకోవాలి. మన పొలాలు గోదావరి నదీ జలాలతోని నర్సాపూర్ పొలాలన్నీ పారాలే. అదే కేసీఆర్ కళ అని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నా. ఇక ఇంకో పార్టీ నరేంద్ర మోడీ. ఏమన్నా పైసా లాభమైందా నరేంద్ర మోడీతోని? 150 స్లోగన్లు చెప్పిన 150. సబ్కా సాత్ సబ్కా వికాస్.
టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆయన మాట్లాడారు.
బయట ఈ పోలీస్ పోస్టల్ బ్యాలెట్ గురించి ఆయన చెప్పాలి సమాధానం. అందుకే కొత్తగా వచ్చిన డీజీ గారిని కూడా మేము కోరుతూ ఉన్నాము, అయ్యా మీరు కూడా అర్థం చేసుకోండి, చాలామంది విధి నిర్వహణలో బయట రాష్ట్రాల్లో ఉన్నారు, మన రాష్ట్రానికి చెందిన పోలీసు అధికారులు, సిబ్బంది, వాళ్ళందరినీ కూడా ఎన్నికలకి పిలిపించండి. 13 తారీఖున ఓటేస్తారు, మళ్ళీ 14 కావాలంటే వెళ్తారు. మహారాష్ట్రలో 20 తారీఖు వరకు మహారాష్ట్రలో లేదు పోలింగ్. మీ నోడల్ ఆఫీసర్ మీరు కూడా దీని మీద స్పందించి అవసరమైతే nodal officer let him go to election commission. Me police nodal officer has to go to Delhi.
ఢిల్లీ వెళ్ళి కూర్చొని వాళ్ళకి ఆర్డర్స్ ఇప్పించాలా, వాళ్ళకు ఒక మూమెంట్ ఆర్డర్ ఇవ్వాలి. మహారాష్ట్ర నుంచి వెళ్ళండి ఆంధ్రప్రదేశ్కి, మీ మీ ప్రాంతాలకు వెళ్ళండి, ఓటు వినియోగించుకోండి, మరలా తిరిగి రండి. ఒకవేళ అది క్లిష్ట పరిస్థితులు అయినట్లయితే మీరు పోస్టల్ బ్యాలెట్ వినియోగించే అవకాశాన్ని వాళ్ళకు కల్పించండి అని చెప్పి కూడా డీజీ గారిని కోరుతున్నాం. పోలీస్ నోడల్ ఆఫీసర్ ఎవరో వారిని కూడా మేము కోరుతున్నాం. ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా, పోలీసు సిబ్బంది కూడా ఓటు వేయకుండా ఉండే పరిస్థితులు ఉండటానికి వీలేదు. ప్రతి పోలీస్ అధికారికి, ప్రతి పోలీసు సిబ్బందికి కూడా ఓటు వినియోగించే హక్కు కల్పించండి. ఆ హక్కుని కాలరాయటానికి వీలేదని చెప్పి కూడా తెలియజేస్తూ మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతున్నాం, వెంటనే స్పందించండి. టైం కూడా లేదు, వాళ్ళు మహారాష్ట్ర నుంచి రావాలి, వాళ్ళందరినీ పిలిపించి వారి వారి బెటాలియన్స్కి వెళ్ళి అక్కడ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని కల్పించమని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇక్కడ ఇంకా రాష్ట్రంలో హోంగార్డ్స్ దాదాపు 25,000 మంది పైచిలకు హోంగార్డ్స్ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల కాలంలో వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. హోంగార్డ్స్ పరిస్థితి, వాళ్ళకు రావాల్సిన జీతం కావచ్చు, జీతభత్యాలు సరిగా ఇవ్వటంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. చాలా ఈతి బాధలతో ఇబ్బందులు పడుతున్నారు హోంగార్డ్స్ అంతా కూడా. వాళ్ళ బాధలు తెలిసిన వాడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పొలిట్ బ్యూరోలో ఒక మెంబర్గా నేను వర్లరామయ్య గారు నేను చెబుతున్న హోంగార్డ్స్ సోదరులరా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, తప్పకుండా మీ జీవన ప్రమాణాలన్నీ మెరుగైన రీతిలో మెరుగుపరుస్తుందని చెప్పి కూడా నేను మా చంద్రబాబు నాయుడు గారి తరఫున మీకు హామీ ఇస్తున్నాను. నేను మీరేమీ అధైర్యపడొద్దు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, తప్పకుండా మీ జీవన ప్రమాణాలు పెంచుతుందని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ వాడిగా, మీ ఇబ్బందులు తెలిసిన వాడిగా నేను తెలియచేస్తున్నా. అంతేకాదు, మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే మా అధ్యక్షులు వారు చంద్రబాబు ఆయన కూడా పోలీసు వ్యవస్థ అన్న, మీ హోంగార్డ్స్ అన్న కూడా చాలా ఆయన మీ పట్ల చాలా సానుకూలంగా ఉంటారు. అందుకని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ don't be డిజార్టెన్, మీరేమి అభద్రతా భావానికి లోనవ్వద్దు. మీరు తప్పకుండా కూటమి అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మీకు రావాల్సిన పాత బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించి ఏర్పాటు చేస్తాం. మీ ఫ్యామిలీస్కి కూడా కావలసిన ఈ హెల్త్ ఇన్సూరెన్సెస్ కానీ, మీకు వ్యక్తిగతంగా హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి ముఖ్యమంత్రిగా ఆయన మీ పట్ల సానుకూలంగా వ్యవహరించేటట్లుగా చూస్తామని చెప్పి కూడా మీ వాడిగా నేను మీ అందరికీ హామీ ఇస్తాను.
మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ఆమె మాట్లాడారు.
డైరెక్ట్ అటాక్లకి మీ ఒక ఉసిగొలుపుతున్నారు. పైన అధిష్టానం సంకేతం లేకుండా, చంద్రబాబు గారి సంకేతం లేకుండా ఈ రోజున హోమ్ మినిస్టర్ మీద, దళిత మహిళ మీద దాడులకు పాల్పడేటటువంటి ధైర్యం తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తారా? ఇది డైరెక్ట్ గా చంద్రబాబు ప్రోద్బలంతో జరుగుతున్నటువంటి దాడులు అనడానికి ఎటువంటి సందేహం ఇవాళ మాకు కలగడం లేదు. గతంలో కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా మీద తిరుపతిలో రాళ్లేయించినటువంటి గనులు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అంటే మీకు కేంద్ర హోమ్ మినిస్టర్ అంటే లెక్కలేదు, రాష్ట్ర హోమ్ మినిస్టర్ అంటే లెక్కలేదు, మహిళలంటే లెక్కలేదు, దళితులంటే లెక్కలేదు. ఇష్టానుసారంగా మీరు దాడులకి రాళ్లతోటి కర్రలతోటి దాడులకి పాల్పడతారు. మీరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము అరాచకాలని చెప్పి మాట్లాడతారు చంద్రబాబు. అరాచకాల గురించి మాట్లాడేటటువంటి అర్హత మీకుందా? ఇవాళ ఎవరు ప్రతిపక్షంలో ఉండి కూడా కవ్వింపు చర్యలకి దాడులకి పాల్పడుతుంటే సంయమనం పాటిస్తూ అధికారంలో ఉన్నా కూడా, అధికార గతం 5 ఏళ్లుగా కూడా సంయమనం పాటిస్తూ ఈ రోజున పరిపాలన జరగాలి, పేద ప్రజలకు మంచి జరగాలి, మహిళలకు మేలు జరగాలి తప్ప వాళ్ళు కవ్వించినా సరే దాడులకి కానీ లేకపోతే మరొక దానికి కానీ పాల్పడొద్దు అనేటటువంటి కంట్రోల్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున ఎన్నికల సమయంలో కూడా కనీసం ప్రజలేమనుకుంటారు, మహిళలేమనుకుంటారు, దళితులేమనుకుంటారు అనేటటువంటి ఒక సంకోచం కూడా లేకుండా మీరు దాడులకు పాల్పడుతున్నారంటే ఎలాగైనా సరే కొట్టైనా తిట్టైనా అవసరమైతే చంపైనా అధికారంలోకి రావాలి అనేటటువంటి స్టాండ్ తీసుకున్నారా చంద్రబాబు గారు అనే అనుమానం కలుగుతా ఉంది. ఎందుకంటే అసలు నిన్న జరిగినటువంటి దాడి హోమ్ మినిస్టర్ ఇంటిపైన ఆవిడ ప్రచారంలో ఉన్నారు, ఎటువంటి కవ్వింపు చర్యలు లేవు, కనీసం ఎదురెదురు పడినటువంటి సంఘటన కూడా లేదు. ప్రచారంలో ఉన్నటువంటి కార్యకర్తల మీద దాడులు చేసుకుంటూ ఆఫీసులో లోపల ఇంట్లో హోమ్ మినిస్టర్ ఉంది, ఆవిడ్ని కొట్టాలి అనేటటువంటి దాంతో మీరు తలుపులు పాలగొట్టి కర్రలతోటి దాడి చేసేటటువంటి ప్రయత్నం చేశారంటే ఇదెంత దుర్మార్గమైనటువంటి విషయం. అంటే ఎలక్షన్ కమిషన్ ని మేము ఏదైనా ప్రభావితం చేయగలం, ఇవాళ కేంద్రంతో బీజేపీతో మేము జతకట్టాం కాబట్టి మీరు ఏం చేసినా చెల్లుతుందనేటటువంటి ఒక పరిస్థితిలో మీరేమన్నా ఉన్నారా? ఇవాళ ఎన్నికల కమిషన్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా అమల్లో ఉన్నటువంటి పథకాలకి ఈసీ బ్రేక్లు వేస్తా ఉంది. కాబట్టి హోమ్ మినిస్టర్ పైన దాడులు చేసినా లేకపోతే మహిళల పైన దాడులు చేసినా కూడా ఎలక్షన్ కమిషన్ మమ్మల్ని ఏమీ అనదు, మమ్మల్ని కంట్రోల్ చేయదు అనేటటువంటి భరోసా ఏమైనా చంద్రబాబు గారికి లభించిందా? అందుకని ఇలాంటి దాడులకి తెగబడుతున్నారా అనేటటువంటిది ఈ రోజు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు మహిళలకి సంబంధించినటువంటి విషయాల మీద 5 ఏళ్లుగా ఈ రాష్ట్రంలో ఆత్మగౌరవాన్ని కానీ గౌరవాన్ని కానీ పెంచేటటువంటి విధంగా మహిళా సాధికారిత అంటే ఏంటో చేసి చూపించి ఈరోజు మహిళలకి అండగా నిలబడినటువంటిది ప్రభుత్వం.
ప్రతి పథకము ఈ రోజు మహిళలను ఉద్దేశించి డీబీటీ ద్వారా డైరెక్ట్ గా నేరుగా మహిళ అకౌంట్లోకి డబ్బందేలాగా చేశాం. అదేవిధంగా 30 లక్షల మంది మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళని ఇంటి యజమాని చేసి గౌరవించినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడు? చంద్రబాబు మహిళల్ని ఎంత కించపరుస్తూ మాట్లాడుతున్నాడు?
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్నికల సందర్భంగా CM Revanth Reddy road show, ఇరు పార్టీలపై fire. YCP leader Posani Krishnamurali press meet, TDP నేతలపై ఫైర్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.